ఫిలిప్పీలు రాసిన పత్రికలో చూస్తే ఇద్దరు పేర్లు చెప్తాడు. 4వ అధ్యాయం చూడండి. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2-3 వచనాలు. ప్రభువునందు 4:3, ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండునని యూదయ సుంటికేనును బ్రతిమాలుచున్నాను. అవును, వారు నిజమైన సహకారులు. ఆ స్త్రీలు క్లెమెంతతోనూ నా ఇతర సహకారులను ప్రభు ఆ సువార్త పనులు నాతో కూడా ప్రయాసపడిన వారు. హల్లెలూయా. వీళ్ళందరూ ఎవరండి? ఈ సుంటికేను వీళ్ళ స్త్రీలు, క్లెమెంతతోనూ నా ఇతర సహకారులతో వీరందరూ కూడా ఎలాగున్నారంటే సువార్త పనిలో ఎలాగున్నారు అంటే సహకారులుగా ఉన్నారు. మనము ఎలాగుండాలంటే సంఘ పరిచర్యలో స్త్రీలైన వారు అంత ఎందుకు 24 గంటల సారీ మనం స్వస్థత అభిషేక ప్రార్థన పెడుతున్నామంటే ఎంతమందిని మనం తీసుకురాగలుగుతున్నాం? పేర్లు మాత్రం రాయించేసి రేజు రక్తమే చేయి. ఇంకో సిస్టమ్ పెడదాం అనుకున్న వచ్చిన వాళ్ళకి ప్రార్థన చేద్దామని పెడదామా? మాట్లాడతలేదేంటి? అంతేగాని వీళ్ళు రోగి ఇంటికాడ ఉంటే డాక్టర్ ఆసుపత్రి నుంచి వైద్యం చేసేస్తాడా? ఏమాయ్ వెళ్ళాలిగా. అక్కడ పడుగోపలు పడతారు, అక్కడ పడుగోపలు పడరు. వైద్య రక్తం వేజేయం. మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళి ఇవన్నీ హాస్పిటల్ కంటే స్కానింగ్ సెంటర్ దగ్గర హాస్పిటల్ కంటే అపాయింట్మెంట్ తీసుకోవాలంట. పొద్దున్న అపాయింట్మెంట్ తీసుకున్నాం 11ంటికి, సాయంకాలం 4:30కు రమ్మంటే 4:30కు టెన్షన్కి వెళ్ళిపోతే 5:15 తీసేటాడు. అదే హాస్పిటల్గా ఆ రిపోర్ట్ ఎలాగని ఇలాగ ఎలాగని అలాగే చూసేసింది. దేవుని కార్యాలు జరగాలంటే ఎట్లా? కొద్ది సమయము దేవుని సన్నిధిలో గడిపితేనే వాళ్ళ జీవితంలో జరుగుతుంది. అయితే అత్యంత కీలకంగా నా హృదయంలో ఉన్న భారం ఏంటంటే, రెండవదిగా స్త్రీల పాత్ర ఏంటంటే సువార్త పరిచర్యలో పనిలో ఎలాగుండాలి అంటే ఆ పాలి భాగస్తులుగా ఉండాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. Praise the lord. వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారా అంటే సువార్త పనిలో సహకారులుగా ఉన్నారు. తర్వాత మనం చూసినప్పుడు ప్రియులారా, స్త్రీల పాత్రలో అత్యంత కీలకమైనది ఏమిటంటే ప్రకటించువారుగా ఉండాలి. ఎలాగుండాలి? మూడవది ఏంటో తెలుసా? ప్రకటించేవారుగా. హల్లెలూయా. ఎలాగండి? ప్రకటించేవారుగా ఉండాలి. ప్రకటించే వాళ్ళు ఎవరు అంటే సమరయ స్త్రీ. ఇప్పుడు ఆమె ఎక్కడుంది? కొండట్టుకుని యాకోబు బావు దగ్గరకు వచ్చింది. 3, యేసు ప్రభు ఎవరో తనను తాను ప్రత్యక్షపరుచుకుని ఆమెకి చెప్పాడు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. ముందేమో ఆయన తాగడానికి నీళ్ళు అడిగాడు. ఆమంటుంది, నువ్వేమో యూదుడువు, మేమేమో సమరయులం, నువ్వేంటయ్యా బాబు మా దగ్గర నీళ్ళు తాగడానికి అంటే, యూదులు అందరూ సమరయులను ఎలా చూస్తారంటే అన్టచబుల్స్, అంటే ఏంటి, అంటరాని వాళ్ళలాగా చూస్తారు. నువ్వేంటయ్యా బాబు నీళ్ళు ఏమంటున్నావు ఏంటన్నాడు. సరేగా నువ్వు ఆ విషయం పక్కనెట్టు, నువ్వు ఇచ్చే నీళ్ళు తాగితే మళ్ళీ దప్పుకుంటాం, కానీ నేనిచ్చే నీళ్ళు తాగేవాడు ఇంకెప్పటికీ దప్పుకుంటాను మొదలెట్టాడు ఆయన. ఇంతకీ ఆయన తననెవరో ప్రత్యక్షపరచుకుంటానికి ఆయన ఆమెకి తెలిసేలాగా ఆయన మొత్తం మీద ఆయన యేసు ప్రభు ప్రజెంటేషన్ అద్భుతం. దేవునికి స్తోత్రం. ఆయన టార్గెట్ ఏంటంటే ఈ రోజున ఈమెను ఎలాగైనా సరే ఊళ్ళోకి పంపించాలి. విచిత్రం ఏంటో చెప్పిన, ఈయన వెళ్ళకూడదు, సమరయుల్లోకి యూదుడు వెళ్ళకూడదు. కాబట్టి ఎవరిని పంపించాలి? ఈయన టార్గెట్ చేర్చుకుని ఈమెకి ఈయన ఎవరు అని, అయ్యా మరి మీ మెస్సయ్యని ఎదురు చూస్తున్నాం అని అంటే, ఆయన ఎవరో కాదు, నీ ఎదుట నిలబడిన నేనే ఆ మెస్సయ్యను, ఏసయ్యనని తనను తాను ప్రత్యక్షపరచుకోగానే ఆమె కొండ అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఏం చేసింది? కొండ అక్కడే వదిలేసి ఎక్కడికి వెళ్ళిందమ్మా? సమరయ ఊళ్ళోనికి వెళ్ళి సమరయుల అందరికీ కూడా యేసును గురించి ఏం చేస్తుంది? మూడవదిగా స్త్రీలు ప్రకటించేవారుగా. ఏ ప్రకటనమా? సువార్త ప్రకటన. సువార్త ప్రకటన జరగాలి. ఇప్పుడు ఆమె ఏం చేసింది ఒకసారి మనం చూద్దామే. యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూడండి ఒకసారి 28వ వచనం చదువుతారా? ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊళ్ళోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషును చూడండి, ఈయన క్రీస్తు కాడని ఊరు వారందరితో చెప్పగా వారు ఊరు నుండి బయలుదేరి ఆయనతోకి వచ్చారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎవరండి? ఒక స్త్రీ సమరయ ఊళ్ళోనికి వెళ్ళి సమరయులందరికీ ఏం చేసిందండి? సువార్త ప్రకటన చేసింది. సంఘములో, సమాజములో నేనేమంటానంటే ఆ సువార్తీకరణ, సేవకుడు చెప్పడం కాదు, మీరే చెప్పాలి. కొంత విశ్వాసంలో బలపడిన తర్వాత అప్పుడు నాలంటూ తీసుకెళ్తే ఏమండి, మన ఎలీషా గారు బ్రాహ్మణ మాస్టర్ గారు ఇల్లు కొన్నారు. మరి ఇల్లు కొనుక్కున్నోడు ఆయన పైన ఆయన చేసుకోవచ్చు కదా. మాస్టర్ గారి ముఖం దిగాలగా ఉందంట. దిగాలగా ఉంటే మొత్తం ఈయన దిగాడు ఓ రోజున. ఏంటి అంటే అనగానే పాపం ముందు ఆయన బాధలు చెప్పకపోతే ఈయన చెప్పేసాడు మొత్తం. ఈయన ఎన్ని బాధలు పడ్డాడు, ఏం బాధలు పడ్డాడు అంటే మధ్యలో ఆపేసి ఆయన బాధలని చెప్పాడంట. చెప్పినప్పుడు ఈయన ఏం చేశాడంటే మొత్తం ఈయన బాధలన్నీ చెప్పేసి ఏచిపోయి నన్ను ఈ బాధ నుంచి విడిపించాడని మొత్తం మీద మాస్టర్ గారికి మొట్టమొదటి సువార్త చెప్పింది ఎలీషా గారు. స్తోత్రం చెప్పండి. నేను కొన్ని వందల ప్రసంగాల్లో వెళ్ళిన ఉపవాస ప్రతి ప్రార్థనలో సందర్భం వచ్చినప్పుడు ఈ మాట ప్రస్తావిస్తాను. వాళ్ళ ఒక మాట చెప్తాను నేనండి, వాళ్ళందరూ చదువుకుని గవర్నమెంట్ జాబ్ చేస్తున్న టీచర్స్. ఈయనేంటండి పట్టిత్తే ఆస్కారం మొక్క లేదు, చదువు లేదు, అయినా చెప్పడం సీరియస్గా తీసుకోవాలి మరి. అదే ఈరోజు కుటుంబం రక్షించబడిందంటే, వాళ్ళ ముగ్గురు రక్షించబడ్డారంటే, వాళ్ళ కూతురులకు క్రైస్తవ వివాహం చేశారంటే ఆ ఖాతాలన్నీ నా ఖాతాలో రావు, ఎలీషా గారి ఖాతాలోకి వెళ్ళిపోతాయి. అది మరి నీ ఖాతాలు ఎన్ని ఉన్నాయి? ఖాతా అంటే ఏదో చిల్లర కొట్టు దగ్గర ఖాతా కాదు, అకౌంటు, నీ అకౌంట్లో అంతే కదా. మరి అప్పుడు ఏం చేశాడు? ఆ 3 రోజులు అయ్యి ఇల్లు మా వాడు 4 రోజులు 5 రోజులు ఇంకో 2 రోజులు ఎక్స్ట్రా చేశాడు. దేవుని స్తోత్రం. చేసి మొత్తం మీద లాస్ట్ మరి ఇలా కాదు, మరి నేనేదో నాకు వచ్చిరా అని చెప్పాను, మా అయ్యగారిని తీసుకొస్తానన్నప్పుడు నన్ను తీసుకెళ్ళాడు. దేవుని స్తోత్రం. అప్పుడు నీవు వెళ్ళి కొంచెం అది మరి స్వార్థ ప్రకటన అంటే మనం చేయాలా. ఇప్పుడు సమరయ స్త్రీ వెళ్ళి ఏం చేసింది అంటే అందరికి ఏం చేసింది? ఇప్పుడు వాళ్ళు చెప్పడమే కాకుండా నాకు నచ్చిన మాట అంటే వారు ఊరి నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్పటమే కాదు, తలలు పైకెత్తిన వైపు చూడండి, చెప్పడమే కాదు వారినందరినీ యేసు దగ్గరకు నడిపించింది. ఓ రోజు చెప్పేస్తే వచ్చాడండి, వస్తారా? రారు. అలా చెప్పగా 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 చెప్పడమే కాదు, వారినందరినీ కూడా ఏం చేసిందో తెలుసా? అది మరి నేనేమంటానంటే, నువ్వు 1కి 10 సార్లు చెప్తే అయ్యి బాబు ఇన్నిసార్లు చెప్పింది ఒకసారైనా వెళ్ళాలని వచ్చిందనుకో, అతుక్కుపోద్ది అంతే. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఏదో విషయంలో దేని విషయంలో పట్టుకుంటాడు కదా. అయితే నేను అంటాను, సంఘములో మనం ఎలాగుండాలి అంటే సువార్త ప్రకటన చేసే స్త్రీలుగా. ఇక్కడ సమరయ స్త్రీ చూడండి వాళ్ళందరినీ. సరే, 39వ వచనం చేస్తేనైతే 39వ వచనంకి వస్తే, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ మాటను బట్టి ఆ ఊరిలో సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి, ఏం చేశారటండి? ఆ ఒక్క ఆవిడ చెప్పిన మాటను బట్టి, ప్రకటన చేసిన సువార్తను బట్టి ఆయన యందు ఏముంచారు చెప్పండి? అనేకులు విశ్వాసం ఉంచారట. చూడండి, ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయన్ని వేడుకొనిరు గనక ఆయన అక్కడ 2 దినములు ఉన్నాడట. చూడండి, ఆయన మాటలు విన్నందున ఇక మీదట అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేమే విని నిజముగా ఈయన లోకరక్షకుడని తెలిసి నమ్ముకునుచున్నాం. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ప్రకటించే స్త్రీలు సువార్త ప్రకటనలో, సంఘములో ఈ విధంగా ప్రకటన, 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 ప్రకటన. నేను ఇందాక చెప్పాను, మనం వాడే వస్తువుల గురించి మనం చెప్తాం, కానీ మన జీవితంలో చేసిన యేసు ప్రభు గురించి చెప్తామా? బెమ్మంగారి పక్కన చందన ఆఫర్ అని ప్రకటన చేస్తే నీ చెవికి వినపడుతుంది. ఏంటి ఆఫరు? నీ విన్న చెవి 10 చెవుల్లోకి వెళ్తుంది. ఏమి ఎలా మైక్ అనౌన్స్మెంట్ వినలేదే. అప్పుడు ఆవిడ అంటది, ఎప్పుడు వరకు ఏమోనే సరిగ్గా వినలేదే నేను, నువ్వు వినవు ఎప్పుడంతే. ఒరే అబ్బాయ్ వెళ్ళరా, ఎలా బెమ్మంగారు మైకేసాడంటే విన్నావా నువ్వు? ఎంత ఆరో చూడండి. ఏమండి, ఒక ఈ తుచ్చమైన దాని కొరకే మనం ఇంత ఎలాగ అంటున్నాం కదా. దేవుడు మన జీవితంలో లెక్కలేనన్ని కార్యాలు చేసినప్పుడు అవకాశం తీసుకుని మనం ఎప్పుడైనా చెప్పాము ఎవరికైనా? ఇప్పుడు ఈమె యేసు ప్రభు టార్గెట్, ఈమె వెళ్ళింది, సమరయులందరినీ కూడా తీసుకొచ్చింది యేసు దగ్గరకు. వాళ్ళందరూ ఏమండి యేసునందు విశ్వసించారండి. ఆ మాట వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఈ స్త్రీ చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేమే విని ఈయన నిజంగా లోక రక్షకుడని మేము తెలుసుకుని నమ్ముచున్నాము అన్నాడు. నేను అంటాను, ఇక్కడే కాదండి, టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటున్న వారులారా, మీ సంఘానికి మీరు వెళ్ళొచ్చు. మీరు ఎలాగుండాలి అంటే క్రీస్తును ప్రకటించే స్త్రీలుగా ఉండాలి. మనం ఎంతమందికి చెప్పగలుగుతున్నాం? ఎంతమందిని ప్రభువు దగ్గరికి నడిపించగలుగుతున్నాం? సంఘములో స్త్రీల పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థించడంలోనే కాదు, సువార్త పనిలో సహకరించడంగానే కాదు, ప్రకటించుటలో కూడా.
మీరు చెప్తే వస్తారు ఖచ్చితంగా. ఆ విషయంలో మనం ఏం చేయాలి అంటే, దాని విషయంలో కొద్దిగా మనం ప్రకటించటంలో మనం ఏం చేయాలంటే ప్రయాసపడాలి. ఇది అత్యంత కీలకమైన విషయం. తర్వాత మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, నాలుగవదిగా ఇప్పుడు చూడండి, ప్రభు సేవక ఇచ్చుటలో కూడా ఆశీర్వాదమని మనము గ్రహించి మనము ఇవ్వకుండా ఉండలేము. చూడండి, యేసు ప్రభు కాలంలో ఆయన దేవాలయంలో ఎక్కడ కూర్చున్నాడు అంటే ఒక కానుకలు పెట్టె దగ్గర కూర్చున్నాడు. ఎవరు? యేసు ప్రభుల వారు. చూడండి, ఒక్కొక్క సువార్తికుడు ఒక్కొక్క విధంగా రాస్తున్నాడు. మార్కు సువార్తలో మనం చూచినప్పుడు 41 నుంచి 44 వచనం వరకున్న భాగాన్ని చదువుదాం. ఆయన కానుకలు పెట్టి ఎదుట కూర్చుండి జనసమూహాలు ఆయన కానుకలు పెట్టెలో వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు, మార్కు సువార్త 12వ అధ్యాయం 41 నుంచి 43 వరకున్న భాగాన్ని చదువుతున్నాను. అందులో విశేషంగా సొమ్ము వేయుచుండ్రి. 42వ వచనం చదవండి. ఒక బీద వెధవరాలు వచ్చి 2 కాసులు వేయగా,
డబ్బులు వేసిన వారు అందరికంటే ఎక్కువ వేసింది మీతో నిశ్చయంగా.
ఏమిటండి ఏమిటండి ఏమిటండి? ఆమె వేసింది 2 కానుకలే. ఆయన తన శిష్యుని పిలిచి కానుకలు పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలే ఎక్కువ వేసిందని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేశారు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెను అని చెప్పాను. నిజం చెప్తున్నాను నేను, ఇందులో మినహాయింపు ఎవరు లేదు, ఎవరికైనా తగిలేచి వాక్యం బోధించే మాకు కానీ ఇంటర్నల్ ఎవరి స్త్రీలైనా, మనము దేవుని కొరకు మనం ఇవ్వటంలో మన అవసరాలకి మించి, నేను అడుగుతున్నాను మీకు, ఇది బిగ్ ఛాలెంజ్. నేను సవాల్ చేసి చెప్పగలను, నా అవసరాలకు మించి కంటే నేను ఎక్కువ నా దేవునికి ఇచ్చానని నేను చెప్పగలను, గుండెల మీద చెయ్యేసుకుని. మనం ఇవ్వగలిగామా? మనం ఎప్పుడంతా కూడా పదే ఏంటి చెప్పండి, పాడర్లే దేవునికి స్తోత్రం. పదే పదే ఏమండి, పదే పదే, ఇంకన్నింటికి పదే అయ్యా, ఇంకా అంతకు మించి మన స్థాయి ఎదగదు, ఇంకా మనం ఎదగలేము. నేను అంటాను ఈ రోజున క్రీస్తు కొరకు త్యాగం అయిపోవడానికి, క్రీస్తు కొరకు ఏదైనా అయిపోవడానికి సిద్ధమే.
ఎందుకు చెప్తాను? ఈ రోజున నన్ను భూమి మీద బ్రతికి ప్రాణాలతో బతికి బట్టకెట్టాడు దేవుడు. చెప్పండి, నాకంటే చిన్నోళ్ళు కరోనా వచ్చి చనిపోలేదు చెప్పండి, మాట్లాడండి. నిజం చెప్తున్నాను, నేను లేకపోతే ఈ పరిచర్య ఎలాగుంటుందో నాకు తెలియదు. హృదయంలో తీరని బాధ చెప్తున్నాను. వెదజల్లి అభివృద్ధి పొందిన వాళ్ళు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికొచ్చిన వారు కలరు. యేసయ్య అంగీలో డబ్బులను ఎవరు చెప్పలేదు, ప్రజలే అన్నీ సమకూర్చుకొచ్చారు. మార్కు సువార్తలో 8వ అధ్యాయంలో రాయబడింది. మార్కు సువార్త 8వ అధ్యాయంలో ఒక విషయం రాయబడింది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆ ప్రస్తావన ఏమిటంటే భోజనాలు పెట్టడు గురించి. ఏమంటే వీళ్ళకి భోజనం పెట్టాలి అంటే ఇప్పుడు యేసు ప్రభు దగ్గర డబ్బులు ఉన్నాయా? మాట్లాడతలేదేంటి? లేవు కదా. ఇప్పుడు ఆ 8వ అధ్యాయంలో ఆయన ఏమంటున్నాడు? 3 దినాల నుంచి ఇక్కడ ఉన్నారు, వీళ్ళు ఏం తినకుండా వెళ్ళిపోతే మోర్చి వెళ్ళిపోయి పడిపోతారు మార్గ మధ్యలో, వీళ్ళకేంటి భోజనం పెట్టాలి అని అడిగారు. ఈ లోపల కొంతమంది అయ్యబాబు వీళ్ళందరికీ ఎట్టాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ఆయన ఏం అడిగాడు? ఆయన అంగీలో ఉన్నట్టు ఎవరో చెప్పలేదు. అయితే ప్రజలే అన్నీ అక్కడ సమకూర్చున్నట్లు మార్కు సువార్త 8వ అధ్యాయం మొదటి నుంచి మనం 10 వచనాల వరకున్న భాగంలో మనం దీన్ని గుర్తిస్తాం. ఇప్పుడు ఏంటంటే ఒక చంటి పిల్లవాడు, ఒకసారి మనం గమనించి ఒకసారి చూద్దామండి. 8వ అధ్యాయంలో 2వ వచనంలో, జనాలు నేటికి 3 దినాలు నా యొద్దనున్నారు, వారికి ఏమీ తినలేనందున వారి మీద కనికరపడి నేను వారిని ఉపవాసంతో ఇంటికి పంపించేసినల్లా మార్గంలో మూర్ఛెళ్ళిపోతారు అని చెప్పినప్పుడు, అందుకైన శిష్యులు ఈ అరణ్య ప్రదేశంలో ఒక్కడికి నుండి ఎక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలమని ఆయన అడిగిరి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా వారు 7 అండ్రి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్న రొట్లు మాట్లాడతలేదు. ఆ శిష్యుల దగ్గర ఉన్న మీ దగ్గర ఎన్ని ఉన్నాయి అని అడిగాడు. ఆ 7 రొట్టులతోనే, ఇక్కడ మీరు పాయింట్ మనం గమనించాలి. అక్కడ వారి తెచ్చిన ఆ 7 రొట్టులతోనే ఆమె ఏం చేశారు? ఆ 7 ఎన్నున్నాయి అనగానే 7 అని అన్నారు. అందుకు ఆయన నేల మీద కూర్చుని పెట్టండి జనులకు ఆజ్ఞాపించినప్పుడు ఆ 7 రొట్లు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి తన శిష్యులకి ఇచ్చినప్పుడు వారు జనసమూహాలు వడ్డించారు. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్దనుండగా ఆయన దానిని, రొట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి చాలా. దేవునికి స్తోత్రం.
అక్కడ ఉన్న దాన్ని ఏం చేశాడు? ఆయన అంగిలు ఎట్టుకొచ్చాడా రొట్లు? ఆయన అంగిలో చేపలు అట్టుకొచ్చాడా? ఇక్కడ పరిచర్యలో కూడా మనం ఏం చేయాలి అంటే ఇవ్వాలి. మరి ఎలాగా దేవుని సేవకు, దేవుని పరిచర్యకు ఇప్పుడు యేసు ప్రభువే ఏ రొట్లు చేసేయచ్చు కదా, మీరు మీ మొఖాలు అలాగే చూస్తున్నా కదా, ఏ అడగడం ఎందుకు, ఏ ఆయనే రొట్లు సృష్టించేయచ్చు కదా, చేపలు. పాయింట్ అది కాదు. మరి 7 రొట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయే. దేవునికి స్తోత్రం. ఒక ఆవిడ ప్రార్థన చేస్తుంది ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు సుమా, మా అయ్యగారి చేతులు బలపరచండి నాయన, అయ్యగారి చేతులు బలపరచండి నాయన. అయ్యగారి చేతులు బలపరచాలి. అప్పుడు కరెంటు మీటర్ వేయాలంటే అది 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. దేవునికి స్తోత్రం. మా అయ్య ఎంత నాకు చాలా విచిత్రం అనిపించింది. మా అయ్యగారి చేతులు బలపరిచిన ఆయన పట్రా ఏదైనా బోటెట్టు, ఆ రోజు ఊరు తీసుకొచ్చి బోటెట్టినట్టు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీ ప్రార్థన ఎక్కువైపోయి బలపరచబడుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అంతేగాని ప్రభు మా చేతులు బలపరచండి నాయన, మా అయ్యగారు ఎప్పుడు అడగలేదు నాయన, ఏదైనా ఉంటే వెంటనే చేసేసేవారు నాయన, మా చేతులు బలపరచు నాయన, మేము ఇవ్వాలి నాయన అని మానేసి మా అయ్యగారి చేతులు బలపరచండి. ఇప్పుడు ఆయన ఇంతమందికి భోజనాలు పెట్టాలంటే ఏ అంటే, ఒరే బాబు మీ దగ్గర ఎన్ని ఉన్నాయంటే ముందు 7 రొట్టెలు వచ్చినాయి. అవి పంచగా ఏమొచ్చినాయండి? చేపలు వచ్చినాయి. ఏమొచ్చినాయి? అక్కడ ఉన్నాయి లేవా? వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్దనుండగా అయ్యి ఆయన దగ్గరకు రాగా ఆయనను ఆశీర్వదించి వాటిని వడ్డించి విడిచిపెట్టగా భోజనము చేసి తృప్తి పొందగా మిగిలిన 7 గంపలెత్తి ఆ భోజనం చేసిన వారు ఇంచుమించు 4000 మంది ఉండ వారి వెంట పంపివేశారు. దేవునికి స్తోత్రం కలుగు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇక్కడ నేనేమంటానంటే ప్రియులారా, ఇక్కడ నేనేమంటానంటే చేతులతో కాదు హృదయంతో ఇస్తే తప్పకుండా దేవుని ద్వారా దీవెన పొందుకుంటాం. నేను చెప్పిన మాట ఏంటమ్మా? చేతులతో కాదు, మాట్లాడాలి, చేతులతో కాదు. చాలా అద్భుతమైన మాట ఇది. చేతులతో కాదు, చెప్పండి, చేతులతో కాదు, హృదయంతో నువ్వు ఇస్తే అర్థమవుతుందండి. నువ్వు దేవుని ద్వారా ఖచ్చితంగా ఏం పొందుకుంటావు? నీరెక్కడా కనపడట్లేదు, ఎండమావులు తప్ప ఎక్కడ నీటి జాడ కనపట్టలేదు. ఏమండి, తమ జీవితంలో ఆఖరకు ఒక నిస్సహాయ స్థితిలోనికి వెళితే అటువంటి సమయంలో ఎవరైనా గుక్కుడు మంచిలితే చాలు అని మనం అనుకుంటాం కదా. చాలా దినాల క్రితం ఒక సేవకుడు నేను వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి రోడ్డు మీద పడున్నాడు, చేతికి ఉంగరాలు ఉన్నాయి, జేబులో డబ్బులు కూడా ఉన్నాయండి. దాహం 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 అని రోడ్డు మీద పడున్నవాడి దగ్గరికి ఎవడే వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే ఎవడే లేపినా నువ్వే నన్ను గుద్దావు అంటాడు. ఇదో ప్రమాదం మరి కదా. మరి నేను ఎప్పుడు నాకు కూడా వాటర్ బాటిల్ ఎట్టుకెళ్ళడం అలవాటు. ఆయన్ని లేపి నేను చెప్పాను, ఆడికి నీళ్లు పట్టించాను. నీళ్లు పట్టించినప్పుడు ప్రియులారా తాగి, సార్ మీరు నిజంగా మమ్మల్ని బతికించారు. ఆ సమయంలో ఉంగరాలు ఉన్నాయి, దాహం తీర్చిందా? డబ్బుంది, తీర్చగలిగిందా? చెప్పండి. ఆ నిస్సహాయ స్థితిలో ఉన్నవాడికి ఇప్పుడు ఆడేమన్నాడు? మీరే దేవుడు అన్నాడు. ఏమన్నాడండి? అయ్యా నాకు సమస్యలు నేనే పడిపోయాను, నన్ను అనేక మంది వెళ్ళారు, ఎవరో పట్టించుకోలేరని చెప్తే ఆయన కూర్చోపెట్టి రమ్య ప్రభు ప్రేమను గురించి వాళ్ళకి ప్రకటించి మేము యేసు ప్రభు నమ్ముకున్నాం అని ప్రభు ప్రేమను వారికి ఏం చేసి ప్రకటించి మంచిలు ఇచ్చి ఆడికి ప్రార్థన చేసి వచ్చేసాం. హల్లెలూయా. నేనేమంటాను, కొన్ని సమయాలలో నేనేమంటాను, నువ్వు చేత్తో కదా, నువ్వు హృదయంతో ఇవ్వాలి. అందుకే అంటాడు పౌలు గారు, నువ్వు బలవంతం కాకయు సనుక్కు కొనకయు కాకుండా హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం నువ్వు దేవునికి ఇవ్వాలి. ఇచ్చుటలో స్త్రీల పాత్ర చాలా ఉంది. ఇప్పుడు యేసు ప్రభు వారు వెధవరాలు, సమయం అయిపోయింది, నేను ముగిస్తున్నాను. వెధవరాలే, ఆమె ఏం చేసింది? తన జీవనమంతా దేవునికి ఇచ్చేసింది. ఈ రోజున నేను అంటాను, మా అత్తయ్య గారు బట్టి, మా కుటుంబాల బట్టి మేము పరిచర్యకు అంకితం అయిపోయాం. ఈరోజు నేను అంటాను, ఆ ఫలాలు భూలోకంలో కనపడకపోవచ్చు, 100 రెట్ల ఫలం పరలోకంలో మేము చూడబోతున్నాం. హల్లెలూయా. చెప్పండి గట్టిగా చేతులెత్తి హల్లెలూయా. నిజమే కదా. ఇవుటిలో మనం ఎలాగుండాలి అంటే ఖచ్చితంగా మనం ముందుండాలి. అలా ఉంటే గనక ఖచ్చితంగా ప్రభువు దీవిస్తాడు. కాబట్టి 4 విషయాలు మీ ముందు పెట్టాను. 1, ప్రార్థించే స్త్రీలుగా ఉండాలి. 2, సువార్త పనిలో ప్రయాసపడే స్త్రీలుగా ఉండాలి. 3, సువార్తను ప్రకటించే స్త్రీలుగా ఉండాలి. 4, ప్రభువు కొరకు దాతృత్వం కలిగి ఇచ్చే స్త్రీలుగా మనం ఉండాలి. ఆ విధంగా ఉందాము. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొనండి. ముందుగా దైవజనురాలు ప్రార్థిస్తారు. అందరూ మోకాళ్ళ మీదకి రండి, అందరూ మోకాళ్ళ మీదకి రండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తల వంచండి, కళ్ళు మూసుకొనండి.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి నాయనా నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. ఈ యొక్క మహిళా దినోత్సవం దినాన్ని ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనదని నాయనా. అయ్యా స్త్రీలు ఎలా ఉండాలని ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా ప్రార్థన చేసేవారుగా ఉండాలని, మందిరములో ప్రార్థించేవారుగా, మందిరములోనే కాదు నాయనా ఇంట కూడుకున్నప్పుడు కూడా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అనేకులతో కలిసి ప్రార్థించేవారుగా ఉండాలని మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా సువార్త పరిచర్యలో నాయనా అయ్యా ప్రయాసపడే స్త్రీలుగా ప్రభా అయ్యా నాయనా ఉండాలని మాట్లాడావు తండ్రి. నీకు వందనాలు నాయనా. అవును ప్రభా, నీ పరిచర్య కొరకు నీ పని కొరకు మేమెంత ప్రయాసపడుతున్నామో మమ్ములు మేము నాయనా పరిశీలించుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా నాయనా. నీకు స్తోత్రాలు. సువార్త పనిలో మేము ప్రయాసపడాలి తండ్రి. నీ యందు పడిన ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి అయ్యా నీ కొరకు ప్రయాసపడాలని మాతో మాట్లాడావు తండ్రి. అయ్యా సువార్త ప్రకటించుటలో నాయన ప్రయాసపడాలని, అయ్యా నాయన సహకారులుగా సహాయకులుగా ఉండాలని మీరు మాతో మాట్లాడారు. అయ్యా నీ పరిచర్య కొరకు నాయన దాతృత్వం కలిగి నాయన ఇచ్చేవారుగా అయ్యా సనుక్కోకుండా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నీ పరిచర్య కొరకు నీ సువార్త నాయన ప్రకటించటం కొరకు నాయన అయ్యా నా తండ్రి శక్తికి మించి నీకు ఇవ్వాలని మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఆ విధవరాలు అయ్యా నాయన తన జీవనమంతయు కూడా ప్రభా నీకు ఇచ్చేసింది నాయన, నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయన అటువంటి నాయనా నీకు స్తోత్రాల సమర్పణ నాయనా, నాయనా అటువంటి నాయనా మంచి మనస్సు మీరు మాకు దయచే తండ్రి, నీకు వందనాలు అయ్యా. అటువంటి నాయనా తండ్రి అయ్యా నాయనా నీ కొరకు నాయనా దైవజనుడితో కలిసి ప్రయాసపడేవారుగా నాయనా నాయనా ప్రిస్కిల్లా అకుల్లాల వలె ప్రభువా అయ్యా నా తండ్రి నీ పరిచర్య కొరకు ప్రయాసపడేవారుగా నాయనా సంఘం ఉండటానికి ప్రభా అనేకుల కొరకు నాయనా అనేకులకు నీ యొక్క సువార్త చెప్పి నాయనా అనేక మందిని నీ మందిరానికి నడిపించడానికి సహాయం దయచేయండి. అటువంటి స్త్రీలుగా అయ్యా నాయన మా సంఘ బిడ్డలందరినీ మార్చి అయ్యా నీ యొక్క ప్రయాసలో నాయన నా తండ్రి సువార్త పరిచర్యలో వాడబడే కృప ప్రతి ఒక్కరికి దయచేసి మీరే నాయన మహిమ పొందండి. విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.